స్తోత్రించెదము. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయములో మన వాక్య ధ్యానము నిమిత్తము పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు వ్రాసిన సువార్త 3వ అధ్యాయమును జ్ఞాపకం చేసుకుందాం. మార్కు వ్రాసిన సువార్త 3వ అధ్యాయములో వ్రాయబడినటువంటి 35 వచనములలో 5 విషయములను గురించి మనమందరము కూడా జ్ఞాపకం చేయబడుతున్నాం. ఈ 5 విషయములలో యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి స్వస్థత మొదటి కార్యము. ఆయన ఒక సమయములో విశ్రాంతి దినమున సమాజ మందిరములో ప్రవేశించి ఉంటుండగా అక్కడ ఉన్నటువంటి వారిలో ఒకరు ఓచ చేయగలవారు ఒక వ్యాధితో పడి ఉంటుండగా యేసుక్రీస్తు ప్రభు వారి మీద నేరం ఏదైనా సరే మోపవాలని ఉద్దేశం చేత అక్కడ ఉన్నటువంటి వారిలో కొంతమంది పరిసయ్యులుగా శాస్త్రులుగా ఉన్నటువంటి వారు విశ్రాంతి దినమున స్వస్థపరుస్తారేమో, దీనిని బట్టి విశ్రాంతి దినమున ఏ పని కూడా చెయ్యకూడదు అని ఆయన మీద నేరం మోపాలని ఆలోచన చేత వారు కనిపెట్టుచూ ఉన్నారు. ఎందుకంటే విశ్రాంతి దినమున కొన్ని కార్యాలను ప్రభు చేస్తూ ఉన్నారు. ధర్మశాస్త్ర ప్రకారముగా, పాత నిబంధన ప్రకారముగా విశ్రాంతి దినమున ఏ పని కూడా చేయకూడదు. కాబట్టి ప్రభు ఏదైనా కార్యం చేస్తారేమో ఆయన పట్టుకోవాలి అనే ఉద్దేశము చేత వారందరూ కూడా కనిపెట్టుచూ ఉన్నారు. వారి యొక్క హృదయములను ఎరిగినటువంటి ప్రభు అక్కడ ఉన్నటువంటి ఊచ చేయగల వానితో మాట్లాడుతూ, నీవు లేచి మధ్యలో నిలవమని చెప్పిన వెంటనే ఆ ఊచ చేయగలవాడు తనకున్నటువంటి బలహీనతను బట్టి అక్కడ మధ్యలో నిలవబడి ఉంటుండగా అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా ఉద్దేశిస్తూ, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా లేక కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా ప్రాణహత్య ధర్మమా, ఏమిటి చేయాలి విశ్రాంతి దినమున అని ప్రభు ప్రశ్నించినప్పుడు వారెవ్వరు కూడా మాట్లాడకుండా మౌనముగా ఉన్నారు. యేసు ప్రభు అడిగినటువంటి ప్రశ్నకు ఎవ్వరు కూడా సమాధానం చెప్పలేదు. విశ్రాంతి దినమున మంచి చేయటము మంచిదా, కీడు చేయటం మంచిదా అనే ప్రశ్నకు వారెవ్వరు కూడా మాట్లాడకుండా మౌనముగా ఉన్నందుకు యేసుక్రీస్తు ప్రభు వారు వారిని చూచి, వారి హృదయము యొక్క కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారందరినీ కూడా కలిగి చూస్తూ నీ చెయ్యి చాపమని చెప్పి ఆ రోగము గలవానితో ప్రభు చెప్పి ఉన్నారు. అడిగినటువంటి ప్రశ్నకు సమాధానము చెప్పకపోవటము చేత వారిని చూచినటువంటి ప్రభువుకు ఒక పక్క దుఃఖం, ఒక పక్క కోపము. మన జీవితాలలో ఇదే విధముగా అడిగినటువంటి ప్రశ్నలకు మనం సరిగ్గా సమాధానం చెప్పటానికి మనమందరము కూడా ఇష్టపడాలి. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళిన తరువాత ఆ ఇంటర్వ్యూలో అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పేవారుగా ఉంటే ఇంటర్వ్యూ చేసేవారు ఎంతగానో ఆనందించేటువంటి వారుగా ఉంటారు. అడిగిన వాటికి సమాధానం చెప్పకపోతే వారు కొద్ది సమయానికి కోపించుకునేటువంటి వారుగా ఉంటారు. మన జీవితంలో ఏదైతే ప్రశ్న వేయబడుతున్నదో దేవుడు మనం ప్రశ్నించేటువంటి వాటికి మనం సరిగ్గా సమాధానం చెప్పేటువంటి వారముగా ఉండటానికి నేర్చుకోవాలి. అక్కడ ఉన్నటువంటి వారెవ్వరూ కూడా ప్రభు యొక్క ప్రశ్నకు సమాధానం చెప్పకపోవటము చేత ప్రభు చాలా వారి హృదయ కాఠిన్యమునకు, వారి హృదయంలో నిర్ణయించుకున్నటువంటి ఆ కఠినత్వానికి దుఃఖపడుతూ కోపపడి చెయ్యి చాపమని ఆ మనుషులతో చెప్పిన వెంటనే ఆ యొక్క చెయ్యి అద్భుతముగా బాగుపడెను. మన జీవితాలలో అడిగినటువంటి ప్రశ్నలకు సరిగ్గా చక్కగా సమాధానం చెప్పటానికి మనం ఇష్టపడాలి. వీరికి తెలుసు కానీ చెప్పలేదు. విశ్రాంతి దినమున మేలు చేయటం మంచిదా, కీడు చేయటం మంచిదంటే ఎప్పుడైనా మేలు చేయటం మంచిదే అని ఎవరైనా చెప్తారు. కానీ వారు తెలిసి ఉండి కూడా చెప్పనటువంటి ఆ హృదయం యొక్క కఠినతను బట్టి ప్రభు వారు ఎంతగానో దుఃఖించి కోపగిస్తున్నారు. మన జీవితాలలో హృదయాలను కఠినపరుచుకునేటువంటి వారముగా మనం ఉండకుండా మనకు తెలిసినటువంటి ప్రతి దానిని గురించి కూడా మనం చక్కగా సమాధానం ఇచ్చేటువంటి వారముగా ఉండటానికి మనం నేర్చుకునేటువంటి వారుగా ఉండాలని దేవుని వాక్యాన్ని బట్టి మనమందరము కూడా జ్ఞాపకము చేయబడుతూ ఉన్నాం. ఆ చెయ్యి చాపమన్న వెంటనే అద్భుతముగా బాగుపడింది. ఎప్పుడైతే ఆ ప్రకారంగా చెయ్యి బాగుపడిందో అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా సంతోషించి దేవుని మహిమపరిచేటువంటి వారుగా ఉండకుండా అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు మరియు కొంతమంది విరోధులుగా ఉన్నటువంటి వారందరూ కూడా వెలుపలికి పోయి హేరోదీయులతో కలుసుకుంటూ ఆయనను ఎలాగున చంపుదామా అని ఆయనకు విరోధముగా ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ప్రభు ఒక గొప్ప కార్యం చేసి ఆ వ్యక్తిని అద్భుతముగా బాగు చేసిన తరువాత ఆయనను ఘనపరచటం మాని, లేకపోతే దాన్ని బట్టి సంతోషించటం మాని, ఈయన విశ్రాంతి దినమున ఏ పని కూడా చేయకూడదు అంటే ఇలాంటి కార్యాలు చేస్తూ చాలా ధర్మశాస్త్రమునకు విరోధంగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ఈయనను ఎలాగునా చంపాలి అనేటువంటి ఆలోచన అప్పుడనే ప్రారంభించబడినట్లుగా మార్కు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మేలు చేసేటువంటి వారిని చంపటం, గొప్ప కార్యాలు చేసేటువంటి వారిని, ప్రజల పక్షముగా సహాయం చేసేటువంటి వారిని చంపటానికి చేసేటువంటి ఆలోచన అది ఆనాడు కాదు, ఈనాటికి కూడా మేలు చేసేటువంటి వారిని చంపటానికి చేసేటువంటి కొన్ని విధమైనటువంటి కార్యాలను గురించి మనమందరము కూడా గ్రహించవలెను. రెండవ భాగము, యేసుక్రీస్తు ప్రభువు వారు తన శిష్యులతో పాటు సముద్రమునకు వెళ్ళినటువంటి సమయంలో గలిలయ నుండి వచ్చినటువంటి గొప్ప జన సమూహము ప్రభువును వెంబడిస్తూ ఉన్నారు. ఆయన అనేకమైన గొప్ప కార్యములు చేస్తూ ఉన్నాడు, అనేక మందిని స్వస్థపరుస్తూ ఉన్నాడు అని చెప్పి ప్రజలు విని జనులు యూదా ప్రాంతం నుండి, యెరూషలేము ప్రాంతం నుండి, ఇదూమయ నుండి, యోర్దాను అవతల నుండి, తూరు సీదోను అనేటువంటి పట్టణ ప్రాంతముల నుండి కూడా గుంపు గుంపులుగా ప్రభు యొద్దకు వస్తున్నారు. ఆయన చేసినటువంటి కార్యాలు చూస్తూ ఇలాగ ఒకరి గురించి ఒకరు చెప్పుకుంటూ ఇలాగున ప్రభు అనేకమైన కార్యాలు చేస్తూ ఉన్నారు అని చెప్పుకోవటము చేత ఆయన చేస్తున్న కార్యాలు చూడాలని కొంతమంది, పొందుకోవాలని కొంతమంది, ఆయన వాక్కులు వినాలని కొంతమంది, ఇలాగున అనేక మంది జనములు గుంపులు గుంపులుగా బయలుదేరి అనేక ప్రాంతముల నుంచి ఆయన యొద్దకు వచ్చుచూ ఉన్నారు. మన జీవితాలలో కూడా ప్రభువు చేసినటువంటి కార్యాలను అనేకులకు తెలియపరిచినప్పుడు అనేకులు తప్పకుండా ప్రభువునందు విశ్వాసం ఉంచి ప్రభు యొద్దకు వచ్చేటువంటి వారుగా ఉంటారని మనము గ్రహించవలెను. ప్రభువు చేసిన కార్యాలు మనలోనే మనం దాచుకునేటువంటి వారముగా కాకుండా అనేకులకు మనము ప్రకటించేటువంటి వారముగా ఉండవలెను. అనేక మంది గుంపులుగా కూడి తన యొద్దకు వస్తూ ఉంటుండగా తనకు వారు ఎంత మాత్రము కూడా ఇరుకు కలిగించకుండా ఉండటానికి ఒక చిన్న దోణిని తన కొరకు సిద్ధపరచమని చెప్పి యేసుక్రీస్తు ప్రభువు వారు ఆ దోణిలో కూర్చున్నారు. తరువాత అక్కడికి వచ్చినటువంటి వారందరినీ కూడా రోగులుగా ఉన్నటువంటి వారిలో అనేకులను స్వస్థపరిచి ఉన్నారు.
యేసుక్రీస్తు ప్రభు తన యొద్దకు వచ్చినటువంటి వారిలో రోగులుగా ఉన్నటువంటి అనేక మందిని బాగు చేస్తూ ఉన్నది చేత రోగ పీడితులైనటువంటి వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభును ముట్టుకోవటానికి ఆయన మీద పడుతున్నారు. యేసు ప్రభును ముడితే స్వస్థత పొందుకుంటాము, లేక ఆయన మమ్మల్ని ముడితే మేము బాగుపడతాము అని అనుకుంటూ అనేక మంది ప్రభువు మీద పడుతూ ఉన్నారు. కాబట్టి ఆయనకి ఎంతగానో కొంచెం ఇబ్బందికరముగా ఉండటం చేత ఆయన ఒక దోణిను ఎక్కి కొంచెము దూరముగా ఆ దోణిలో ఆయన నుంచొని ఉన్నారు. ఆ సమయంలో అపవిత్రాత్మలో పట్టినటువంటి వారు ప్రభువును చూడగానే ఆయన ఎదుట సాగిలపడుతూ, నీవు దేవుని కుమారుడవు అని చెప్పుకొనుచు వారు కేకలు వేస్తూ ఉన్నారు. తన్ను ఎంత మాత్రము కూడా గొప్ప చేయవద్దని ప్రభువు వారికి ఖండితముగా ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. దయ్యములకు కూడా అర్థమైంది యేసుక్రీస్తు ప్రభు ఎవరో, నీవు దేవుని కుమారుడవు. అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులకు కానీ శాస్త్రులకు కానీ మిగిలినటువంటి వారెవరికి కూడా అర్థము కాలేదు. కానీ ఆయన దేవుని కుమారుడు అనే విషయాన్ని దయ్యములు కూడా గ్రహించి ఉన్నాయని దేవుని వాక్యము సెలవిచ్చుచు ఉన్నది. ఈ ప్రకారంగా విస్తారమైనటువంటి ప్రజలు ప్రభు యొద్దకు రావటం, ప్రభు వారిని బాగు చేయటమును గురించి మనము చదువుతూ ఉన్నాం. మూడవ సంగతి, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన 12 మంది శిష్యులను ఏర్పరచుకోవటాన్ని గురించి ఈ భాగంలో మనము చదువుతాము. యేసుక్రీస్తు ప్రభువారు రాత్రికాల సమయంలో ఒక కొండ ఎక్కి రాత్రంతా కూడా ప్రార్థన చేశారు. రాత్రంతా ప్రార్థన చేసిన తరువాత తెల్లవారుజాము సమయంలో ఆయన కొండ దిగి రాగా అక్కడ శిష్యులు కొంతమంది జనసమూహము కూడా కూడి ఉంటుండగా అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తనకు ఇష్టమైనటువంటి వారిని పిలవగా వారు ప్రభు యొద్దకు వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు 12 మంది శిష్యులను ఎలాగున ఏర్పాటు చేసుకున్నారు అనే విషయాన్ని గమనిస్తే రాత్రంతా కూడా కొండ ఎక్కి ఆయన ప్రార్థన చేయటము, తెల్లవారుజాము సమయం తరువాత ప్రభు అక్కడికి వచ్చి ఉంటుండగా అనేక మంది అక్కడ ఉన్నారు. అయితే తనకు ఇష్టమైన వారిని ప్రభువు పిలిచారు. ఆమేన్. ప్రభు తన యొక్క సేవ కొరకు తనకిష్టమైన వారిని ఆయన ఏర్పాటు చేసుకుంటారు అనే విషయమును ఇక్కడ మనం గుర్తించగలుగుతున్నాం. పిలవగా వారందరూ కూడా ప్రభు యొద్దకు వచ్చారు. ఎవరైతే ప్రభువు చేత పిలువబడినటువంటి వారుగా ఉంటారో వారెంత మాత్రము కూడా నిర్లక్ష్యము చేయక, ఆలస్యము చేయకుండా వారు ప్రభు యొద్దకు వచ్చేటువంటి వారుగా ఉండవలెను. యేసుక్రీస్తు ప్రభువారు వారిని ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు అని మనం చదివితే, తనతో కూడా ఉండటానికి, దయ్యములను వెళ్ళగొట్టడానికి, సువార్తను ప్రకటించటానికి వారిని పంపించాలని ప్రభు ఉద్దేశించారు. ముఖ్యులుగా తనతో కూడా ఉండటానికి దేవుని చేత పిలువబడినటువంటి వారు, దేవుని యొక్క సేవ చేసేటువంటి వారు ముఖ్యముగా దేవునితో ఉండేటువంటి వారుగా ఉండాలని ఈ లేఖనము బోధిస్తూ ఉన్నది. కాబట్టి అనేక మంది జనసమూహములలో 12 మందిని ప్రభు ఏర్పాటు చేసుకున్నారు. దేవుడు తన యొక్క పరిచర్య కొరకు, సేవ కొరకు ఆయన కొంతమందిని ప్రత్యేకపరచుకొని ఆయన పిలిచేటువంటి వారుగా, పంపించేటువంటి వారుగా ఉంటారు. అలాగున విస్తారమైన జనసమూహములు ప్రభువును వెంబడించుచున్నప్పటికీ కూడా తనను వెంబడించటానికి, తనతో ఉండటానికి 12 మందిని ప్రభు ప్రత్యేకముగా ఆయన ఎన్నుకున్నారు. వారి పేర్లు పేతురు, యాకోబు, యోహాను, అంద్రేయ, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి, కనానీయుడైనటువంటి సీమోను మరియు ప్రభువును అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా. ఈ 12 మంది ద్వారానే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సేవను జరిగించి ఉన్నారు. ఆ తరువాత 12 మంది ద్వారా ఈ ప్రపంచమునకు సువార్త అది ప్రకటించబడి ఉన్నది. ముఖ్యముగా ఎవరైతే ప్రభువు చేత ఆయన సేవ కొరకు పిలువబడినటువంటి వారుగా ఉంటారో ఆయనతోనే ఉండేటువంటి వారుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. సువార్త ప్రకటించటం, రోగులను స్వస్థపరచటం, దయ్యములు వెళ్ళగొట్టడానికి ప్రభు వారికి అధికారం ఇచ్చిన వారుగా ఉంటారు. ఎవరైతే పిలువబడిన వారుగా దేవుని యొక్క సేవ కొరకు పంపించబడేవారుగా ఉంటారో వారిని వట్టిగా ప్రభు పంపించేటువంటి వారు కాదు. వారికి అధికారం ఇచ్చి అనేకమైనటువంటి కార్యాలు చేసేటువంటి అధికారము చేత వారు నడిపిస్తారు అనే విషయమును మనం ఇక్కడ గ్రహించవచ్చును. నాలుగవ సంగతి, యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఇంటిలోనికి వచ్చినప్పుడు అనేక మంది ప్రజలు గుంపుగా ఆయన ఎదుకు వచ్చారు. ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళ విస్తారమైన జనసమూహాలు ప్రభువును వెంబడించేవారుగా ఉంటున్నారు. ఆయనకు భోజనము చేయుటకైనా సరే ఏమాత్రము కూడా అవకాశం లేకపోయాను. అంతగా విస్తారమైనటువంటి ప్రజలు రావటం, యేసుక్రీస్తు ప్రభువును ముట్టుకోవటము, ఆయన ముట్టాలని ఆయన మీద పడుతూ ఉండటము, ఏమాత్రము కూడా ఖాళీ లేనటువంటి పరిస్థితులు.
ఆ సమయంలో ఆ ఇంటి వారు ఆ సంగతి అంతటిని కూడా దాన్ని గమనించి ఈయనకు మతి చలించి ఉందని చెప్పుకుంటూ ప్రభువును పట్టుకొనబోయారు. యేసుక్రీస్తు ప్రభువును వారు ఎలాగున అర్థం చేసుకుంటూ ఉన్నారు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఆయన భోజనము చేయకుండా వచ్చినటువంటి వారందరితో ఆయన మాట్లాడుతూ వారిని ముట్టి వారిని బాగు చేస్తూ వారి కొరకు అనేకమైనటువంటి మేలు జరిగిస్తూ ఉంటుండగా ఆయనకు మతి చలించి ఉన్నది. ఈయనకు ఒక పిచ్చి పట్టుకుందేమో అనేటువంటి ఉద్దేశము చేత అక్కడ ఇంటి వారందరూ కూడా తలంచుకుంటూ ఉన్నారు. మరియు శాస్త్రుల్లో కొంతమంది ఈయన బయల్జేబూబు పట్టినటువంటి వాడై దయ్యముల అధిపతి చేత దయ్యములను వెళ్ళగొడుతున్నాడు. ఈయనలో ఉన్నది దేవుని శక్తి ఏమాత్రము కూడా కాదు. ఈయన దయ్యములకు అధిపతిగా ఉన్నటువంటి బయల్జేబూబును ఈయన పొందుకున్నాడు. దాని ద్వారానే ఇతడు దయ్యాలను వెళ్ళగొడుతున్నాడు. ఇతడు దేవుని కుమారుడు కాదు, ఈయన దయ్యములకు అధిపతి అయినటువంటి వారిని పొందుకుని ఉన్నాడని చెప్పి యేసుక్రీస్తు ప్రభువును ఎంతగానో విరోధముగా అవహేళనలుగా మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు ప్రభు అక్కడ ఉన్నటువంటి వారితో మాట్లాడుతూ, సాతాను సాతానును ఎలాగున వెళ్ళగొడతాడు? ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపరచబడితే ఆ రాజ్యం ఎంత మాత్రము కూడా నిలవబడదు. ఒక ఇల్లు తనకు తానుగానే విరోధముగా వేరుపడితే ఆ ఇల్లు ఎంత మాత్రము కూడా నిలవబడదు. సాతాను తనకు తానే విరోధముగా లేచి వేరుపడితే అది ఎంత మాత్రము కూడా నిలువ లేకుండా ఉంటుంది. కాబట్టి దయ్యములనేవి ఇవి సాతానుకు అపవాదికి చెందినవి. దయ్యములు వెలగొడుతున్నానంటే నేను సాతానును కాదు, దాని యొక్క అధికారము చేత నా ప్రకారంగా చేయటలేదు అని ప్రభు ఎంతో స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నారు. మరియు ప్రభువు ఈ సందర్భముగా వారితో మాట్లాడుతూ, సమస్త పాపములు మనుషులు చేయు దోషములన్నీ కూడా క్షమించబడతాయి, కానీ పరిశుద్ధాత్మ విషయమై దూషణ చేయువాడు ఎన్నటికీ కూడా క్షమాపణ పొందకుండా నిత్య పాపము చేసిన వాడై ఉంటారని ప్రభువు ఎంతో ఖండితంగా చెప్పుచూ ఉన్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువును గురించి వారు విరోధముగా తలంచుకుంటూ, ఈయన అపవిత్రాత్మ పట్టినవాడు, ఈయనకు దయ్యం ఏదో పట్టింది, ఈయనకి పిచ్చి ఏదో పట్టింది, కాబట్టే ఇలాగ నేనన్నీ కూడా చేస్తూ ఉన్నాడని చెప్పి యేసుక్రీస్తు ప్రభువుకు విరోధముగా వారందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ విషయాన్ని మనం గ్రహించాలి.
మనుషులు చేసేటువంటి ఏ పాపముకైనా ఏ దోషులకైనా క్షమాపణ ఉంటుంది, కానీ పరిశుద్ధాత్మను దూషించినటువంటి వారికి ఎంత మాత్రము కూడా క్షమాపణ లేదు. కొన్నిసార్లు కొంతమంది దేవుని యొక్క ఆత్మచేత నింపబడి మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆత్మచేత నింపబడి వారు కార్యాలు చేస్తున్నప్పుడు అందులో ఉన్నటువంటి పరిశుద్ధాత్మను వారు విరోధముగా తలంచుకుంటూ, వీరికి దయ్యము పట్టింది, అపవిత్రాత్మ పట్టింది కనుకనే వీరు ఈ ప్రకారంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, వీరికి ఏదో పట్టింది, వీరేదో తాగి వచ్చినటువంటి వారుగా ఉన్నారు కనుకనే ఇలాగున ప్రవర్తిస్తున్నారని చెప్పి కొన్నిసార్లు విరోధముగా తలంచుకునేటువంటి మాట్లాడుకునేటువంటి వారుగా కనపడుతూ ఉంటారు. ఇది దేవుని యొక్క వాక్యమునకు చాలా విరోధమైన విషయం. పరిశుద్ధాత్మను ఎన్నడూ కూడా దూషించకూడదు. యేసుక్రీస్తు ప్రభువు వారు దేవుని యొక్క ఆత్మ వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నటువంటి వారుగా ఉండి ఉంటుండగా అక్కడ ఉన్నవారైతే ఈయన అపవిత్రాత్మ పట్టినవాడు, దయ్యములకు అధిపతి అయినటువంటి బయల్జెబూబు ద్వారా ఇతడు ఈ దయ్యాలన్నీ కూడా వెళ్ళగొడుతున్నాడు, వీరు అపవిత్రాత్మ పట్టినవారు. యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఎంతగా దూషిస్తూ ఉన్నారు అనే విషయమును ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. పరిశుద్ధాత్మను ఎవ్వరము ఎన్నడూ కూడా దూషించకూడదు. ఒకరిలో పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు వారికి విరోధంగా మనం మాట్లాడితే, లేక మనము వారిని దూషించిన ఎడల అది మనకెంత దేవుని యొక్క ఉగ్రతకు తీర్పుకు కారణముగా మార్చబడుతున్నదో అను విషయమును మనం గ్రహించాలి. పరిశుద్ధాత్మను దూషించిన వారు నిత్య పాపము చేసినటువంటి వారుగా ఉంటారని దేవుని వాక్యం సెలవిచ్చుచున్నది. ఎన్నడూ కూడా పరిశుద్ధాత్మను దూషించకూడదు. పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వారిని విరోధముగా తలంచుకుంటూ వీరు దయ్యము పట్టిన వారు, వీరు తాగి వచ్చిన వారుగా మాట్లాడుతున్నారు, వీరు కొత్త కొత్తగా వింత వింతగా ప్రవర్తిస్తున్నారని చెప్పి ఎన్నడూ కూడా విరోధముగా మనం తలంచకూడదు, మాట్లాడకూడదు. పరిశుద్ధాత్మను గురించి విరోధముగా మనము కానీ మాట్లాడితే అది మనకెంత పాపము అనే విషయాన్ని ప్రభు స్పష్టముగా తెలియపరుస్తూ ఉంటుండగా దాన్ని మనమందరము కూడా గ్రహించవలెను. ఒకరిలో ఉన్నది పరిశుద్ధాత్మ కాదో కూడా మనం గుర్తించగలగాలి. ఈ దినముల్లో చూస్తే పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వారికి అది ఆత్మ కాదు అనుకోవటము, పరిశుద్ధాత్మ కాకుండా కొన్ని కొన్ని దురాత్మల చేత నింపబడుతున్న వారిని చూచి నిజంగా వీరిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడేమో అని భ్రమపడటము కూడా మనం గ్రహించాలి.
పరిశుద్ధాత్మ లేని వారిని, పరిశుద్ధాత్మ పొందని వారిని పరిశుద్ధాత్మ పొందుకున్నారు అనుకోవటం, పరిశుద్ధాత్మ పొందుకున్నటువంటి వారిని వీరికేదో దయ్యము పట్టి ఉంది అని వ్యతిరేకముగా తలంచుకోవటాన్ని ఒకసారి మనమందరము కూడా ఆలోచించుకుందాం. పరిశుద్ధాత్మను గురించినటువంటి సంపూర్ణమైనటువంటి అవగాహన, జ్ఞానాన్ని, ఆలోచనను, వివేచనను మనమందరము కూడా కలిగిన వారుగా ఉండాలని ఈ వాక్యం మనకు బయలుపరుస్తూ ఉన్నది. ఈ అధ్యాయములో వ్రాయబడినటువంటి ఐదవ సంగతి ఏమిటనగా, యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఇంట ఉంటున్న సమయంలో ఆయన చూడటానికి యేసుక్రీస్తు ప్రభు యొక్క తల్లి అయినటువంటి మరియయు ఆయన యొక్క సహోదరులు కూడా వచ్చి బయట నిల్చొని ఉన్నారు. విస్తారమైనటువంటి ప్రజలు ఉన్నందుచేత వారు లోపలికి అడుగు పెట్టలేకపోయారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వంత ఇంటి వారు వచ్చారని చెప్పి ఎవ్వరు కూడా వారికి లోపలికి అవకాశం కూడా ఇవ్వలేదు. వారు బయట నుంచొని ఉన్నారు. అందులో ఒకరు, ఇదిగో నీ తల్లి నీ సహోదరులు కూడా వెలుపట ఉండి నీ కోసము కనిపెడుతున్నారు, నీతో మాట్లాడాలని నిన్ను చూడాలని కోసం వచ్చారు, వారు వెలుపట ఉన్నారు అని చెప్పి ప్రభువుతో మాట్లాడి ఉంటుండగా ప్రభువు చెప్పినటువంటి మాటను మనమందరము కూడా గ్రహించాలి. నా తల్లి నా సహోదరులు ఎవరు, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వారందరితో కూడా మాట్లాడుతూ, ఇదిగో నా తల్లి నా సహోదరులు ఇక్కడ ఉన్నటువంటి వారు, మరి ముఖ్యముగా దేవుని చిత్తము చొప్పున జరిగించువారే నా సహోదరుడు, నా సహోదరి, నా తల్లి అని చెప్పి ప్రభు ఎంతగానో స్పష్టముగా తెలియపరుస్తున్నారు. ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఈ మాటను మనమందరము కూడా గుర్తించగలగాలి. మన జీవితాలలో యేసుక్రీస్తు ప్రభు వారికి మనము సహోదరులుగాను సహోదరులుగాను మనమందరము కూడా మార్చబడటానికి మన జీవితాలు దేవుని చిత్తము చొప్పున చేయటానికి మనం సమర్పించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి చిత్తాన్ని ఆయన సంపూర్ణముగా నెరవేర్చినటువంటి వారుగా ఉంటూ, అదే ప్రకారముగా దేవుని చిత్తమును జరిగించేవారే నా సహోదరుడు, నా కుటుంబం అని ప్రభు ఎంతగానో తేటగా ఆయన బయలుపరుస్తూ ఉన్నారు. మన యొక్క జీవితాలలో దేవుని చిత్తమును చేయటానికి మనమందరము కూడా ఇష్టపడాలి. మన సొంత చిత్తం, స్వయ చిత్తం, మనుషుల చిత్తం, దేవుని చిత్తం అపవాది చిత్తం. నాలుగు విధమైనటువంటి చిత్తాలను ప్రతి వారు కూడా గుర్తించగలగాలి. మన జీవితములో ఎప్పుడు కూడా దేవుని చిత్తం ఏమిటో సంపూర్ణముగా ఎరిగిన వారమై ఉంటూ దేవుని చిత్తము చొప్పున మనము జరిగించే వారముగా ఉంటే మనమందరము కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వంత ఇంటి వారి వలె మనం మార్చబడతామని ఈ వాక్యము సెలవిస్తూ ఉన్నది. మన యొక్క జీవితాలలో కొన్నిసార్లు మన ఇష్టం నెరవేర్చటానికి మనమందరము కూడా కోరుకుంటాం. ప్రభువు కూడా చెప్పిన మాట, తండ్రి నా ఇష్టము కాదు నీ ఇష్టమే సిద్ధించబడాలి. మన జీవితంలో కూడా ప్రతి దినము ప్రతి విషయములో కూడా దేవుని చిత్తము జరిగించబడాలి, దేవుని చిత్తమే జరగాలి. అది ఏదైనా కావచ్చు, దేవుని చిత్తము అలాగున్న ఎడల ఏదైనా సరే తప్పకుండా దాన్ని మనం అంగీకరించి ఆ ప్రకారముగా జీవించటానికి మనమందరము కూడా ఇష్టపడాలి. దేవుని చిత్తము చొప్పున ఎవరైతే జీవిస్తారో వారందరూ కూడా ప్రభువునకు సహోదరుడు, సహోదరి, తల్లి అని చెప్పి ప్రభువు చెప్పిన మాటను మనమందరము కూడా గుర్తించాలి. మనమందరము కూడా ప్రభువునకు మరి సహోదరులుగా మార్చబడాలి. ప్రభు యొక్క స్వంత ఇంటి వారి వలె మనం మార్చబడటానికి, దేవుని చిత్తాన్ని సంపూర్ణముగా నెరవేర్చే వారముగా ఉండటానికి మనమందరము కూడా కోరుకుందాం. ఎన్నడూ కూడా మన స్వంత చిత్తం, మన స్వంత ఉద్దేశమును నెరవేర్చుకోవటం కొరకు ఆశపడవద్దు. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము అని దావీదు కీర్తనలో వ్రాసినటువంటి ప్రకారముగా ఎవరైతే దేవుని చిత్తమును చొప్పున జరిగించేవారుగా ఉంటారో వారెప్పుడు కూడా సంతోషముగానే ఉంటారు. దేవుని చిత్తమును చెయ్యని వారికి సంతోషము కలుగనేరదు. ఈ ఉదయకాల సమయంలో మనం సంతోషముగా జీవిస్తున్నామో లేదో అనే విషయాన్ని మనము ఆలోచించుకునవలెను. శ్రమలు ఉండవచ్చు, కష్టములు ఉండవచ్చు, బాధలు దుఃఖాలు ఉండవచ్చు. కానీ దేవుని చిత్తమును చొప్పున జరిగిస్తే దేవుడు వారికి సంతోషాన్ని ఇస్తారు అని, దేవుడు తన గొప్ప ఆదరణను, తన యొక్క సన్నిధిని వారికి తోడుగా ఉంచుతారని లేఖనములు మనమందరము కూడా గ్రహించి మనమందరము కూడా దేవుని చిత్తాన్ని అన్ని విషయములో కూడా ఎరిగిన వారముగా ఉంటూ మనము జీవించటానికి మనం ఇష్టపడాలి. ప్రభువునకు సొంత కుటుంబం వలె మనమందరము కూడా ఎంచబడినట్లుగా ఆయన చిత్తమును చేయటానికి మనం ఆశపడదాం. విన్నటువంటి ప్రతి లేఖనానికి మన జీవితాలను అప్పగించుకుంటూ జీవిద్దాం. దేవుడు అట్టి కృపను మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.